కాలజ్ఞాన రచయిత అయినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆజ్ఞ మేరకు బ్రహ్మంగారి మఠంలోని బ్రహ్మంగారి వారసులు ఎనిమిదవ తరం వంశస్థులైనటువంటి శ్రీ లక్ష్మీ భ్రమరాంబికా సమేత వీరభద్ర స్వాముల వారి యొక్క ఆదేశానుసారము మన యొక్క కరీంనగర్ పట్టణం నుండి నేటి శుభదినమున శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆధ్యాత్మిక విజ్ఞాన ప్రచార సమితి అనే యొక్క సత్సంగమును ఏర్పాటు చేసుకొని ప్రతి ఆదివారం రోజున బ్రహ్మంగారి భక్తులైన వారి ఇంట్లో స్వామివారి పూజతో పాటుగా భజన కార్యక్రమములు, సత్సంగము, ప్రవచనములు జరపడానికి కొరకై ఆ యొక్క స్వామివారి ఆజ్ఞ అయినది. ముందుగా మొదటి రోజున బ్రహ్మంగారి యొక్క అపర భక్తులైనటువంటి శ్రీరామోజు ఇందిరాదేవి భగవాన్ దంపతుల వారి స్వగృహంలో నేటి ఆదివారం రోజున స్వామివారి యొక్క పూజ ఎంతో భక్తిగా జరిపి ఉన్నాము. మరి ఇదే విధంగా ప్రతి భక్తునింట్లో కూడా ప్రతి వారం కూడా చక్కగా స్వామివారి పూజతో పాటుగా భజన కార్యక్రమాలు, సత్సంగము.
సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవర్తారం వీరబ్రహ్మ గురుం భజే. దేవదేవ మహాదేవి మహాలక్ష్మీ స్వరూపిణే వీరబ్రహ్మేంద్ర వామాంకే గోవిందమాంబ నమోస్తుతే.
గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో నమః. ధ్యానపూర్వక నమస్కారాఖ్యం సంబోధయామి.
చిన్నగా పుష్పాలు పెట్టిన స్వామివారి.